జై శ్రీరామ్. అల్లూరి సీతారామరాజు జిల్లా పెద్దబైల మండలం లక్ష్మీపేట గ్రామంలో శ్రీరామచంద్రమూర్తి నామ చరణాలతో కాషాయ ధ్వజం నిర్వహణ, ఇంటింటికి కాషాయ జెండా పంపిణీ కార్యక్రమం. అక్కడున్న గిరిజనులతో సనాతన ధర్మ రక్షణ గురించి వివరించి, మత మార్పిడిని ఎలా ఎదుర్కోవాలి, మతం మారిన మన సోదరులను మన సనాతన ధర్మంలోకి ఎలా తీసుకురావాలి, ఈ విషయాలపై వారికి పూర్తిగా వివరించి వారందరిలో చైతన్యం తీసుకొచ్చిన haindava sainyam వ్యవస్థాపకులు పెనుగొండ దుర్గా ప్రసాద్ గారు. గమనిక: రాజమండ్రిలో నివాసం ఉంటూ అక్కడ నుండి సుమారు 300 km ప్రయాణం చేసి ఒరిస్సాకు బోర్డర్లో గిరిజన గ్రామాలకు వెళ్లి హిందూ ధర్మరక్షణకై చైతన్యపరుస్తున్న దుర్గా ప్రసాద్ గారు. Support Haindava Sainyam.
Hare Krishna Hare Krishna Krishna Krishna.
చాలా మందికి ఇంకా అపోహలు ఉన్నాయి కదా, మేము ఇంట్లోకి వెళ్ళకూడదు, తానం వచ్చింది జెండా కట్టొచ్చా అనుకుంటాం. ఉత్తికే ఇంట్లో దేవుడి ఫోటోలు ఉన్నాయి కదా, ఉన్నాయా లేదా? ప్రతి ఇంట్లో ఉంటాయి కదా, ప్రతి ఇంటికి తానాలు డేట్లు తక్కువ కదా. అప్పుడు వచ్చినప్పుడు ఫోటోలు ముట్టుకోవాలి అంతే కదా. జెండా మన పైన ఉంటుంది, దాన్ని ముట్టుకోవాల్సిన పని లేదు కదా, కట్టుకోవాలి జెండా. జెండా కట్టుకోవడం వల్ల ఆ జెండా రెపరెపలు ఆడుతూ ఉంటే ఆ కుటుంబం ఎప్పుడు సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో ఉంటుంది. ఎందుకు ఆంజనేయ స్వామి జెండా కట్టుకోవాలంటే మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడు తోలే రథంపై ఎవరుంటారు తెలుసా? ఆంజనేయ స్వామి ఉంటారు. జెండాపై కపిరాజు అంటారు. అందుకే ఆ జెండాపై కపిరాజు ఎగిరాడు కాబట్టి ఆయన అటువైపు 100 మంది కౌరులు ఉన్నా, ఇక మహానుభావులు ఉన్నా సరే, భీష్ముడు ద్రోణాచార్య లాంటి వాళ్ళు ఉన్నా సరే, ఇటు పక్కనే ఆయుధం పట్టిన మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఉండి యుద్ధాన్ని నడిపించాడు ఐదుగురితో, అవునా కదా? అంటే విజయం ధర్మం వైపు ఎప్పుడు విజయం. అందుకని ఆ ఆంజనేయ స్వామి మన ప్రతి ఇంటి పైన నుంచి ఆచరిస్తున్న ధర్మం. కానీ నిన్నగాక మొన్న పుట్టిన మతాలు వాళ్ళ మతం కోసం అంత ఖచ్చితంగా ఉన్నప్పుడు మన పూర్వీకులు ఇచ్చిన ఈ ధర్మాన్ని మనం ఎందుకు ఆచరించాలి? జై శ్రీరామ్ అంటే తప్పే ఉండదు, కాకపోతే అవగాహన లోపం, తెలియక నేను సిగ్గుపడ్డాం అంటే మనకు అలాగ అలవాటు చేశారు. కానీ ఇప్పటి నుంచైనా మన పిల్లలకి తెలియజేయాలి, జై శ్రీరామ్ అంటే తప్పేం లేదు. రామనామం పలకడం వల్ల ఈ కలియుగంలో రామబాణానికన్నా రామనామం చాలా గొప్పది. అలాంటి రామనామం పలకడం చాలా మంచిది, గౌరవం కూడా. జై శ్రీరామ్ అంటే హిందువులు ఒక hindu hindu కలిసినప్పుడు జై శ్రీరామ్ అనుకోవాలి. దానివల్ల అవతల వాడికి ఓ హిందువులందరూ ఐక్యతగా ఉన్నారు అన్న విషయం తెలుస్తుంది. అలాగే ఈ గ్రామంలో ఎప్పుడు భజన చేయలేదు అసలు. అంటే మీరు మామూలుగా పెళ్ళిళ్ళకి కట్ట చేస్తారు, అసలు ప్రత్యేకంగా ప్రతి వారం కానీ లేకపోతే పండగ కానీ ఓ దిక్కున కూర్చొని చేశారు ఎప్పుడైనా?
ఉంటుందా? కాకపోతే మనిషి అన్న సంకల్పం లేకపోతే ఏది ముందుకెళ్దాం. మీలో కూడా ఉండాలి కదా. అంటే గాలిలో దీపం పెట్టి దేవుడే దిక్కంటే కుదరదు. మన ప్రయత్నం ఉండాలి కదా. మనం కూడా ప్రయత్నం చేయాలి, అప్పుడు భగవంతుడి సంకల్పం కూడా ఉంటుంది. అందుకని గుడి వచ్చేలాగా చూద్దాం, ఇక్కడ గుడి కట్టేలా చూద్దాం. దానికి సంబంధించి గణేష్కి అప్పచెప్పాం, వేరే ఉన్నారు, టీటీడీ నుంచి వస్తుంది. దానికి సంబంధించిన అన్నీ పూర్తి చేస్తాం. అది ఇంకేమైనా డౌట్లు ఉన్నాయో నన్ను అడగాలనుకుంటే అడగచ్చు. చిన్న డౌట్ ఉన్నా అడగండి, నచ్చినట్టు కట్టుకుంటారు. తర్వాత మనం రామనామంతో అందరం వెళ్దాం, ప్రతి ఇంటికాడ జెండా పెడదాం. ఏమంటారు? ఓకేనా? జై శ్రీరామ్. జై శ్రీరామ్.